ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా అపరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు మెయిల్స్లోనూ కామెంట్స్లోనూ, గురువుగారు మేము ఎన్ని పూజలు చేసినా, నోములు వ్రతాలు చేసినా మమ్మల్ని దౌర్భాగ్యం వెంటాడుతూ ఉంది, మాకు ఏ పని చేసినా కలిసి రావడం లేదు, మేము ఎన్నో ప్రయోగాలు చేస్తున్నాము, మీరు చెప్పినవి కూడా చేస్తున్నాము, కానీ మాకు సమస్యలు తగ్గడం లేదు, మాకు ధన సమస్యలు అధికంగా వస్తున్నాయి, అనారోగ్య సమస్యలు విపరీతంగా ఉంటున్నాయి, శత్రుబాధలు అధికంగా ఉన్నాయి, అలాగే మానసికమైన చింత, సరిగ్గా నిద్రపట్టడం లేదు, మనసులో ఏదో తెలియని భయం, అలాగే రాత్రిపూట లేటుగా పడుకుంటున్నాము, ఉదయం 11 గంటలు లేస్తున్నాం, అలాగే ఏ పని మీద మాకు శ్రద్ధ ఉండడం లేదు, బద్ధకం బండంత ఉంది, అసలు ఏ పని చేయడానికి కూడా మనసు అంగీకరించడం లేదు, అలాగే మాకు ఈ దౌర్భాగ్యం మమ్మల్ని ఎందుకు వెంటాడుతుందో అని మానసికంగా చాలా ఇబ్బంది పడుతున్నాం. ఎందువల్ల? ఈరోజు ఈ ఉపాయం ఇలాంటి సమస్యలన్నిటి నుండి బయటపడడానికి రామబాణంలా పనిచేసే ఉపాయం. ఈ సమస్యలన్నీ తీరిపోయి మీరు ధనవంతులు అవడానికి ఒకే ఒక్క నిమ్మకాయతో తేలికైన ఉపాయం. ఈ ఉపాయాన్ని వరుసగా 21 రోజులు చేయాలి. ఆడవారైన మగవారిని చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయం అంటే నెలసరి ఉన్న ఆ 5 రోజులు లేకుండా చూసుకుని చేయండి. అంటే నెలసరి వచ్చిన తర్వాత మీరు మొదలుపెట్టుకోవచ్చు. నెలసరి వచ్చి పూర్తయిన తర్వాత మీరు ఉపాయాన్ని మొదలుపెట్టండి. మాకు మధ్యలో వస్తుందండి అనేవారు పొరపాటు చేయమాకండి. ఎందుకంటే నెలసరి వచ్చిన 5 రోజుల తర్వాత నుంచి మీరు కంటిన్యూ చేసుకోండి. 21 రోజులు కంటిన్యూగా చేయాలి. మీ దౌర్భాగ్యం అనేది వదిలేస్తుంది, ఖచ్చితంగా ధనవంతులు అవుతారు. అంటే మీకు ధనవంతులు అవ్వడం అంటే డబ్బు వచ్చి పడిపోవడం కాదు, మీకు ధనానికి సంబంధించిన ద్వారాలు ఓపెన్ అవుతాయి. అసలు ఎందుకు జరుగుతుంది ఇలా, ఏ గ్రహ కారణం వల్ల జరుగుతుంది, ఎలాంటి సమస్య వల్ల జరుగుతుంది, ఎందుకు ఇలా అవుతుందో మీకు పాయింట్ టు పాయింట్ వివరిస్తాను. ఇది తేలికైన తాంత్రిక ఉపాయం, ఆడవారిని మగవారిని చేయవచ్చు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. మనకి జాతకంలో రాహు ప్రభావం అధికంగా ఉన్నప్పుడు మన మీద ఇలాంటి మానసిక స్థితి ఏర్పడుతుంది, దౌర్భాగ్యం వెంటాడుతుంది. రాహు ఊహాతీతంగా మన మనసుని ప్రేరేపిస్తాడు. దానితో మనం అన్ని కలలుగంటూ ఉంటాం, సొల్లు కబుర్లు చెప్తాం. ఒక రకంగా చెప్పాలంటే అసలు చెప్పని కబురు అంటూ ఉండదు, కానీ ఏ పని చేయం.
చిరాకు విపరీతంగా ఉంటుంది. ఎవరిని నమ్మలేం. అది కుటుంబంలో కావచ్చు, బయట కావచ్చు, అసలు ఎవరిని నమ్మం. చేసే పనుల్లో ఎక్కడా కూడా సరైన విజయం ఉండదు. ఏ పూజ చేసినా, ఏ తంత్ర పూజ చేసినా, చివరికి ఏది చేసినా మనం చేయలేం. మాటలు మాత్రం బాగా చెప్తాం. అలాంటి లక్షణాన్ని రాహు కలిగిస్తాడు. పూర్వకర్మల వల్ల ఇలా జరుగుతుంది. తంత్రంలో నిమ్మకాయకి అద్భుతమైన శక్తి ఉంది. ఎన్నో రకాల ప్రయోగాలకు వాడుతూ ఉంటాం. మన దేవతలకు దండలుగా వేస్తూ ఉంటాం, తంత్ర ప్రయోగాలు చేస్తూ ఉంటాం, పూజల్లో వాడుతూ ఉంటాం. ఈ నిమ్మకాయని విధి విధానంగా కనుక వాడినట్లయితే మన సమస్యల నుంచి మనం బయటపడవచ్చు. ఇది కంటిన్యూగా మొదలు పెడితే 21 రోజులు చేయాలి. మధ్యలో ఎప్పుడైనా గ్యాప్ వచ్చిందా మళ్ళీ 21 రోజులు చేయాలి. ఈ ఉపాయానికి ఒకే ఒక్క నిమ్మకాయ కావాలి. ప్రతిరోజు ఒక్క నిమ్మకాయ. ఈ ఉపాయం సోమవారం నుండి మొదలుపెట్టాలి. ఈ ఉపాయాన్ని సూర్యాస్తమయం అంటే సాయంత్రం 6 గంటల తర్వాత చేయాలి. అంటే సూర్యుడు అస్తమించే టైం మనకి 5:30 నుంచి 6 మధ్యలో ఉంటుంది. ఈ మధ్యలో చేయాలి. మరి కొంతమందికి సూర్యాస్తమయం అనేది ముందుగా ఉండవచ్చు. అంటే మీకు కొంతమందికి బెంగాల్లో ఉన్న వారికి ముందుగా ఉండవచ్చు. మనకు తెలుగు రాష్ట్రాల్లో కాస్త అంత టైం ఉండొచ్చు. అలాగే ఇప్పుడు నేను ఉన్నది మహారాష్ట్ర. మహారాష్ట్రలో నాకు సాయంత్రం సూర్యుడు 6 తర్వాత అస్తమిస్తాడు. అంటే ఎవరైతే ఆ ప్రదేశంలో ఉంటారో ఆ సూర్యాస్తమయ సమయంలో ఈ ఉపాయం చేయాలి. మీరు స్నానం చేసి ఆడవారైనా మగవారైనా ఈ ఉపాయం చేయాలి. ఒక నిమ్మకాయ తీసుకొని మీరు ఈ ఉపాయాన్ని మొదలుపెట్టాలి. ఎలా అంటే ఇలా మీరు ఎవరైనా సరే ఆడవారైనా మగవారైనా మీ ఎడమ చేత్తో నిమ్మకాయ పట్టుకొని మీ నుదుటి భాగంలో, ఇది అందుకే బొమ్మ వేశాను చూడండి, ఈ నుదురు భాగం కనిపిస్తుంది కదా, ఇక్కడ నుదురు భాగంలో పెట్టుకోవాలి. నిమ్మకాయని చేత్తో ఎడమ చేత్తో పెట్టుకోవాలి. మీ మనసులో ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. మీరు మాలతో కూడా కుడి చేత్తో ఈ ఎడం చెయ్య, ఈ ఎడం చేత్తో ఇలా పట్టుకొని కుడి చేత్తో రుద్రాక్షమాల జపం చేయవచ్చు. లేదు మీ దగ్గర మాల లేకపోయినా సరే మీరు ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ అని ఒక 2 నిమిషాల సేపు మనసులో జపం చేయండి. చేసిన తర్వాత ఈ నిమ్మకాయని మీ నుదుటి భాగం నుంచి కాళ్ళ వరకు ఒంటి మీద ఇలా కిందకి రుద్దుకుంటూ కిందకి రావాలి. తీసుకున్న తర్వాత అంటే నుదుటి దగ్గర నుంచి ముక్కు మీద నుంచి కిందకి ఇలా కింద కాలు వరకు బొటనేలు వరకు కూడా ఒంటికి టచ్ చేస్తూ కిందకి రోల్ చేయండి. ఇలా రోల్ చేయండి. చేసిన తర్వాత ఈ నిమ్మకాయని మీ శరీరంపై నుండి కిందకి వచ్చిన తర్వాత నిమ్మకాయని మీ షింకు దగ్గర తీసుకువెళ్ళండి. అంటే మీరు రోజు సామాన్లు కడుక్కునే షింకు ఉంటుంది కదా, వంట సామాను, అక్కడ తీసుకువెళ్ళండి. మీకు షింకు లేకపోతే ఏదైనా డ్రైనేజ్ దగ్గరికి తీసుకువెళ్ళండి. తీసుకువెళ్ళి మీరు ఏం చేస్తారంటే నిమ్మకాయని చాకుతో రెండుగా కట్ చేయండి. చూడండి, ఒకేసారి ఇలా ఇలా కట్ చేయండి. షింకు దగ్గరే కట్ చేయాలి. కట్ చేసి ఈ నిమ్మకాయని, ఈ రసాన్ని ఆ సింక్లో పిండేయాలి, లేదంటే డ్రైన్లో అయినా పిండేయాలి. ఇది షింకులో పిండుతున్నప్పుడు పొరపాటును కూడా పక్కన పడ్డ ఇలా రసం కారిందనుకోండి ఎక్కడైనా, దాన్ని కూడా కడిగి వేయాలి, కడగకుండా వదలకూడదు. ఇది పిండిన తర్వాత ఈ తొక్కలు రెండింటిని మీరు డ్రైన్లో కానీ లేదా డస్ట్బిన్లో అయినా పడేయవచ్చు. ఈ ఉపాయం మీకు చిత్రంగా అనిపించవచ్చు. నిమ్మకాయని 10 సార్లు కొయ్యకూడదు, ఒకేసారి టక్మని కొయ్యాలి, అది గుర్తుంచుకోండి. పిండిన తర్వాత ఈ తొక్కల్ని మాత్రం మీరు డస్ట్బిన్లో పడేయవచ్చు, లేదంటే డ్రైనేజీలో అయినా పడేయవచ్చు. రోడ్డు మీద మాత్రం పొరపాటున పడేయకూడదు. అలాగే ఈ ఉపాయాన్ని 21 రోజులు తప్పకుండా చేయాలి. ఈ ఉపాయం చేయడం మొదలుపెట్టిన రెండో రోజు నుండే మీకు మంచి మార్పు కలుగుతుంది, మీకు మంచి ఫీలింగ్ కూడా కలుగుతుంది, మీకు పాజిటివ్ ఎనర్జీ రోజు రోజుకి పెరుగుతుంది. మిమ్మల్ని వెంటాడుతున్న దౌర్భాగ్యం నిదానంగా బయటికి వెళ్ళిపోతుంది. ధన సమస్య నుండి బయటపడతారు. సమస్యలకు ఏదైతే మీకు ఇబ్బంది కలుగుతుందో, సమస్య రావడానికి కారణమైన ఇబ్బంది తొలగుతుంది. మీరు ధనవంతులుగా మారతారు. మీరు చేసే ప్రతి పనిలో మీకు విజయం లభిస్తుంది, సఫలత వస్తుంది. అసలు మరి ఈ నిమ్మకాయకి రాహుకి సంబంధం ఏంటి, అలాగే శివనామానికి సంబంధం ఏంటి తెలియజేస్తాను. అమ్మవారు మన ఇక్కడ కరెక్ట్గా ఇక్కడ ఆజ్ఞాచక్రం ఉంటుంది. మనం ఏదైతే ఆజ్ఞాచక్రంతో ప్రేరేపిస్తామో, ఏదైతే మనం కోరుకుంటామో ఆ కోరిక నెరవేరుతుంది. వాస్తవానికి ఇలాంటి దౌర్భాగ్యం కలగడానికి కారణం మనకు తెలియక చేసే కొన్ని పనులు. మనం బయటికి వెళ్తాం, ఏదో పని మీద బయటికి వెళ్తాం. వెళ్ళిన తర్వాత మనం ఏది చూసుకోం. చుట్టాలింటికి వెళ్తాము, అక్కడ కొన్ని మాట్లాడతాము. కొన్ని అనుకోని సందర్భాల్లో ఎదుటివారి దగ్గర మనం గొప్పలు చెప్పుకున్నా, అలాగే మన జాతకంలో ముందుగా చెప్పుకున్నట్టు రాహు ప్రభావం అధికంగా ఉన్నా, అనుకోకుండా దాటను కూడా దాటినా, ఏదన్నా ప్రయోగాలు చేసినవి, అలాగే కొంతమంది దగ్గరికి వెళ్ళినప్పుడు వారు చూపు పడి మన మీద వారు ఏడ్చినా, వారి యొక్క తీక్షణమైన నజరు అంటే ఒక రకంగా చెప్పాలంటే దృష్టి దోషం మన మీద పడ్డా దానితో మనకి దౌర్భాగ్యం అనేది వస్తుంది, కలిసి రావటం అనేది జరగదు. అప్పుడు నిమ్మకాయతో అంటే ఇది కూడా ఏంటంటే ఒకేసారి ఒకరోజు చేస్తే మానేది కాదు, 21 రోజులు చేయటం వల్ల పూర్తిగా మన శరీరంలో మార్పు వస్తుంది. అలాగే నిమ్మకాయ రసాన్ని పిండిన తర్వాత షింకులో పక్కన చూపిస్తా మీకు, ఇలా పడింది అనుకోండి పక్కన ఎక్కడన్నా పడిన దాన్ని మీరు కంపల్సరిగా కడగాలి. అంటే కింద ఎక్కడ పడకూడదు. ఒకవేళ కింద పడితే దాన్ని తుడవండి, శుభ్రంగా తుడచండి. అంటే తుడవకుండా మాత్రం ఉండద్దు, అంత పవర్ఫుల్గా పనిచేస్తుంది. రెండోది, మనం తెలిసి కానీ తెలియక కానీ బయటికి వెళ్ళి వచ్చినప్పుడు ఇంట్లోకి వస్తూనే కొంతమంది కాలు కడుక్కోరు, అలాగే కాలు కడుక్కోకుండా మంచం మీదకి వెళ్ళిపోతారు, కొంతమంది అయితే అన్నం తినేస్తుంటారు. కంపల్సరిగా మీరు కాళ్ళు కడుక్కోవడానికి ప్రిపేర్ చేయండి, మర్చిపోకుండా. బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత ఖచ్చితంగా కాళ్ళు కడుక్కోండి. 90% మీకు సమస్యలు రాకుండా ఉంటాయి. ఈ ఉపాయం ఎలా పనిచేస్తుందంటే మీ శరీరంలో ఉన్న నకారాత్మకత మొత్తం తీసివేస్తుంది, అద్భుతంగా పనిచేస్తుంది. ఎందుకంటే ఎంతోమంది మిత్రులు ప్రాక్టికల్గా చాలా లాభం పొందారు. మీరు కూడా ప్రయత్నం చేయండి. ఇప్పుడు దాకా వీడియోల్లో మాకు అవడం లేదు, మాకు అవడం లేదు అనేవారు ఇది ప్రయత్నం చేయండి. ఇది చేసినా మీకు అవడం లేదు అంటే మీరు అసలు పొరపాటున ఇలాంటి ప్రయత్నాలు చేయడం మానేయండి. మీరు నిత్యం కూడా మీ ఇష్టదైవాన్ని 24 గంటలు మీకు మెలకు ఉన్నప్పుడల్లా మనసులో స్మరిస్తూనే ఉండండి. ఎందుకంటే మార్పు అనేది రావాలి అంటే ప్రకృతి ప్రేరణ కావాలి, అది మన ప్రయత్నపూర్వకంగా చేస్తే వస్తుంది. ఈ ఉపాయాన్ని ఎవరికైనా చేయవచ్చు. చిన్నపిల్లలు ఇబ్బంది పడుతున్నా, పెద్ద పిల్లలు ఇబ్బంది పడుతున్నా వారు పట్టుకొని అనుకొని వారు చేసి కట్ చేసి పిండేయచ్చు. ఒకవేళ అంటే చిన్నపిల్లలు, మరీ చిన్నపిల్లలకి తల్లిదండ్రులు కూడా వారికి పెట్టి వారిని మనసులో నామాన్ని అనుకోమని చెప్పి మీరు కట్ చేసి పిండవచ్చు పిల్లలకి. అలాగే మంచంలో ఉన్న వారికైనా సరే మనం వారి నామాన్ని అనుకోమని చెప్పి మనం తీసుకొచ్చి పిండవచ్చు. అంతేగాని ఇంకా మనం ఎలాంటి భయాన్ని పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అద్భుతంగా ఈ ఉపాయం పనిచేస్తుంది. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.